ఒక ప్రొఫెసర్ జెన్ మాస్టర్ దగ్గరికి వెళ్తాడు. ఆయనకు కొన్ని ఆధ్యాత్మిక సంబంధమైన క్యూరీస్ ఉంటే వాటిని క్లారిఫై చేసుకోవడానికి వెళ్ళడంతోనే గురువుగారికి నమస్కరించి ఈయన గురించి ఉపోద్ఘాతం చెప్తుంటాడు. నేను అన్ని పుస్తకాలు చదివినా, నాకు ఇన్ని విషయాలు తెలుసు, నేను ఎంత గొప్పవాడిని అని మాట్లాడుతుంటాడు. గురువుగారు అదంతా వింటాడు సైలెంట్గా. టీ తెప్పిస్తాడు. మర్యాద కోసం వచ్చిన అతిథికి టీ ఇవ్వడం ఆచారం కాబట్టి. టీ కప్పులో ఆయన టీ పోస్తూ ఉంటాడు. ప్రొఫెసర్ దాన్ని ఖాళీ గ్లాస్ పట్టుకుని ఉంటాడు. ఆ కప్పు నిండిపోతుంది, గురువుగారు టీ పోస్తూనే ఉంటారు. అప్పుడు ఆ ప్రొఫెసరు గట్టిగా అరుస్తాడు, కప్పు నిండిపోయింది చాలు, ఇక ఆపేయండి, ఇంకెంత పోస్తారు దీంట్లో అంటాడు. దాని గురువుగారు అంటారు, ఆల్రెడీ నీ లోపల చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, మళ్ళీ దానిలో కొత్తది స్టోర్ కావడానికి ప్లేస్ లేదు, సో ఫస్ట్ నువ్వు ఖాళీ కావాల్సిన అవసరం ఉంది అని చెప్తాడు. అంటే మనం ఏదైనా ఒకటి తెలుసుకోవాలని అంటే మొట్టమొదట మనకు కావాల్సింది వినయం ఉండాలి. తర్వాత ఒకటి సమర్పణ భావం కావాలి. మనం ఏదైనా తెలుసుకోవాలని అనుకున్నప్పుడు నిండిన కుండలో మనం మళ్ళీ వాటర్ నింపలేం కదా. దాంట్లో వాటర్ నింపాలంటే దానికి పాత్రత కావాలి, అది ఖాళీ కావాలి. ఓషోది ఒక స్టోర్ ఉంటుంది. ఆయన దగ్గరికి ఒక పర్సన్ వస్తాడు. వచ్చి రావడంతోనే నేను ఆ గురువు దగ్గర ఎన్ని రోజులు శిష్యరికం చేసినా, ఆయన దగ్గర ఇది నేర్చుకున్నా, తర్వాత వేరే ఆయన దగ్గర ఎన్ని రోజులు చేసినా అక్కడ అది నేర్చుకున్నా, అదంతా చెప్తాడు. దానికి ఓషో మరి ఇంత అమౌంట్ నువ్వు ఫీజు పే చేసేది ఉంటుంది అని చెప్తాడు. దానికి నిర్ణయించిన ఫీజు ఇంతే కదా, నాకు డబల్ చెప్తున్నావు ఏంటి అని అడుగుతాడు ఆయన. అది నా దగ్గరికి సాధారణంగా వచ్చిన వాళ్ళకి ఆ ఫీజు, నువ్వు ఆల్రెడీ చాలా కచరాతోనే మొత్తం నిండిపోయింది కానీ మైండ్, దాన్ని ఖాళీ చేయాలి కదా. ఆ కచరా అంతా ఖాళీ చేయాలంటే మరి దానికి అంత ఫీజు చెల్లించాల్సి వస్తుంది అని చెప్తాడు. అంటే మనకు విద్య అనేది, మన దగ్గర ఉన్న నాలెడ్జ్ అనేది మనకు వినయాన్ని ఇవ్వాలి కానీ అహంకారాన్ని ఇవ్వద్దు. బాగా పండ్లున్న చెట్టు కిందికి వంగి ఉంటుంది అది కొమ్మలన్నీ, ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి ఆ వెయిటేజ్ అనేది దానికి కింది వైపు రావడానికి ఒక అవసరాన్ని ఏర్పరుస్తుంది. అదేవిధంగా నాలెడ్జ్ అనేది మనిషి లోపల వినయాన్ని కలిగించాలి కానీ అహంకారాన్ని కాదు. మనకెంత తెలిసినా మనం ఎప్పుడు నిత్య విద్యార్థిలాగానే వినయంతో అనుకుతూ ఉంటే మనం మరింత ఫార్ మోర్ బెస్ట్ ప్రోగ్రెస్ చేయడానికి అవకాశం ఉంటుంది.